శ్రీ సీతారాముల జీవితం అందరికీ ఆదర్శప్రాయమని విశాఖలోని ఏయూ అవుట్గేట్ కళ్యాణ్ నగర్లో గల శ్రీ కోదండరామస్వామి ఆలయ కమిటీ అధ్యక్షుడు వన్నె రాంబాబు అన్నారు. శ్రీ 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 సీతాదేవి సమేత కోదండరామస్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా కోదండరామస్వామి ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం తిలకించి భక్తులు భక్తి సాగరంలో మునిగిపోయారు.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ప్రాణప్రతిష్ఠాముహూర్తవస్తు.
ఓం ప్రదర్శనస్తపదే వీర్యాః కలశాన్ తీర్థాన్.
పాదయోః పాద్యం సమర్పయామి.
ఓం ఆవః పునంతి పృథివీం పృథివీ పూతాః పునాతుమా
బ్రహ్మణస్పతిః బ్రహ్మ
విష్ణుమేతద్వ్యవస్థితం
శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ధ్యాయామి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఓం ఆదునేతే వృణస్మాద్వహసి
తస్యాస్య దేవేష్ఠకే విధేమ హవిషాదయం
అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతాయ నమః. అప్సరస్వయో గంధో గంధర్వేశ్చ దైవీయో మానుషో గంధః సమాగంధ సురవేత్యుషదా.
శ్రీమతే విశ్వక్సేనాయ హయత్సహజం పురస్తాదు.
విశ్వక్సేనాయ నమః. ఆయుష్యమగ్రియం ప్రతివంత బ్రహ్మా దేవానాం
తులసీదళ మల్లికాభిః
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. అపరదివ్యాయ నమః. ఓం లలితధను సమేతాయ నమః. దేవత్వం బలమచ్చ విద్యే బృహస్పత్యుద్భవే దివ్యైః నామ్నాగంధైర్వేత్పన్యతः ఆగ్రే సర్వదేవానాం రూపోస్య ప్రతిగృహ్యతా.
ప్రచోదయాత్. భోగీపరేశ కర్పూరే నాగవల్లీదయోరితం
శ్రీ కోదండ రామస్వామి ఆలయం అండి, Kalyan Nagar, A out gate down, Visakhapatnam అండి ఇదంతా. సో దా ఈ ఆలయానికి నేను, నా పేరు రాంబాబు అండి, వన్నే రాంబాబు, ప్రెసిడెంట్గా ఉన్నామండి. నా తర్వాత ప్రసాద్ గారు, సిహెచ్ ప్రసాద్ అని ప్రె వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. సభ్యులు కుక్కుటేశ్వరరావు గారు, కోశాధికారి రాజు గారు, అలాగే జాయింట్ సెక్రటరీ రాంబాబు, సెక్రటరీ సత్యనారాయణ గారు, మిగతా సభ్యులు కృష్ణారావు గారు, శ్రీకాంత్, వీళ్ళందరం కూడా మేము మెంబర్లు అయి ఉండి ఈ గుడిని దినదినాభివృద్ధి చెందుతూ, అంటే ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చాలామంది సహకరించారండి. అందరూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకరించారు. మేము వారి దగ్గరికి వెళ్ళి ఉంటే అందరూ సహకరించారు, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా తాను ఎవరు వంతుగా వాళ్ళు సహాయం చేసి ఈ కార్యక్రమానికి సజావుగా నడిచేటట్టు అంద అన్నదానానికి చాలామంది సహాయపడి స్వామివారికి చేశారండి. మేము ఉగాది నాడు రాట వేసామండి. ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై మూడు ఇరవై ఐదున వేసామండి. ఆ రోజు రాట కార్యక్రమం తర్వాత మరునాడు గణపతి పూజ, మండపారాధన, గోపూజ, తదుపరి లక్ష్మీ గణపతి హోమం, సుదర్శన హోమం, లక్ష తులసి దళార్చన, సహస్ర దీపాలంకరణ సేవ.
లక్ష లక్ష తులసి అర్చన.
అలానే ఈ పదకొండు రోజులు ప్రతిరోజు ఏదో కార్యక్రమం పెట్టి స్వామివారికి కోలాటం, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ చేసి వీళ్ళ ప ధ్వజ అవరోహణతో బుధవారంతో సంపూర్ణమవుతుందండి ఈ యాత్ర, ఈ దీక్ష. అందువల్ల ఏంటంటే అందరం కూడా ఈ మధ్యాహ్నం ఏర్పాట్లు అయితే ఐదు వేల మంది సుమారు భోజన ఏర్పాట్లు ప్రతి ఏటా అలాగే సార్. ఈ రోజు కాకుండా ప్రతి సంవత్సరం ఎట్లా చేసామో ఈ సంవత్సరం కూడా అలానే భారీగా అన్న సమారాధన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇరవై మూడేళ్ళు నిండి ఇరవై నాలుగు ఏట.